V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సూపర్ సిద్ధు, రేపు మనం చేసే ఇంటర్వ్యూ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. బ్రాండ్ స్పాన్సర్స్ వాళ్ళు కూడా మేం స్పాన్సర్ చేస్తామంటే మేం స్పాన్సర్ చేస్తామంటూ పోటీ పడుతున్నారు. ఇదంతా నీ వల్లే.
Thank you sir.
ఇంటర్వ్యూను కూడా నువ్వే సక్సెస్ చేయాలి.
డెఫినెట్గా sir.
Good, keep it up.
Thank you very much sir.
Nice.
Hi, అందరికీ నమస్కారం. గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజుల్లో మంచి సినిమా చేయడం కష్టం. తీసిన సినిమాని రిలీజ్ చేయడం ఇంకా కష్టం. రిలీజ్ అయిన సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం. కానీ ఆయన తీసిన 9 సినిమాలో 8 హిట్ సినిమాలు మనకు అందించి మనల్ని ఎంటర్టైన్ చేసిన the great producer Satyanand గారు ఇప్పుడు అయోధ్య అనే సినిమాతో మన ముందుకొస్తున్నారు. ఆయన గురించి, సినిమా గురించి తెలుసుకుందామా? ముందుగా చెప్పినట్టు ఇంటర్వ్యూ చివరి దాకా చూసి మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి ప్రైజ్ మనీ గెలవండి. ఆల్ the best అందరికీ. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మా. సూపర్, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను సార్. సినిమాలపై ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? ఇండస్ట్రీకి ఎలా వచ్చారు?
నేను బిగినింగ్లో ఓ థియేటర్ లీజుకు తీసుకుని రన్ చేశాను. ఆ రన్ చేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ అందరం కూడా మేము మాట్లాడుకునేవాళ్ళం. సినిమా రిలీజ్ అయితే దాంట్లో ఏది ప్లస్ ఏది మైనస్, అసలు ఎందుకు ఆడింది ఎక్కువగా డిస్కస్ చేసేవాడిని. అది వాళ్ళకి నచ్చి నీ జడ్జిమెంట్ బాగుంటుంది కదా, నువ్వు ప్రొడ్యూసర్గా సినిమా ఫీల్డ్కి వెళ్తే చాలా పైకి వస్తావని చెప్పేసి వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఆ ఎంకరేజ్మెంట్ తోటి మొదటి సినిమాగా వారధి తీశాను. అది ఫ్లాప్ అయింది, డబ్బు అంతా పోయింది. కొంచెం కంగారు పడ్డాను. డబ్బు పోయినందుకు కాదు, మళ్ళీ నేను సినిమా తీయకుండా ఎక్కడ ఆపేస్తానేమో అని. సినిమా అంటే అంత ఫ్యాషన్ నాకు. వారధి సినిమా తర్వాత వరుసగా 8 సినిమాలు తీశాను. అవన్నీ హిట్ అయినాయి అమ్మా.
ఓ
సార్, వ్యూస్ పెరుగుతున్నాయి సార్.
ఈ సినిమా కూడా మీ దగ్గర ఉన్నదంతా పెట్టి భారీ బడ్జెట్తో సినిమా తీశారని బయట అందరూ చెప్పుకుంటున్నారు. దానిపై మీ కమెంట్స్?
సినిమా కథ అన్న తర్వాత దాని మీద నమ్మకంతో ఆ కథకు అంత బడ్జెట్ పెడితేనే గాని ఆ సినిమాకి న్యాయం జరగదనిపించింది. అందుకే ఉన్నవన్నీ అమ్మేసి మొత్తం ఆ సినిమాలోనే పెట్టాను.
చివరిగా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు సినిమాయే ప్రపంచం. అందుకే మా అయోధ్య అనే సబ్జెక్ట్ మీద నేను ఇంత పెట్టుబడి పెట్టాను. సినిమా చాలా బాగా వచ్చింది. మీ అందరూ ఆదరించి మాకు అద్భుతమైన విజయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much sir. Next week మరో సెలబ్రిటీతో కలుద్దాం. Bye.
Congrats Siddhu.
Thank you sir. Yes నమస్తే.
Sir నమస్తే సార్.
నమస్తే.
Congrats sir.
Thanks అమ్మా.
మీ ఇంటర్వ్యూ ఇంత బాగా రావడానికి, పబ్లిక్లో అంతగా రీచ్ అవడానికి కారణం Siddhu sir.
Oh great Siddhu.
Thank you sir.
ఈ ఇంటర్వ్యూ లాగే మా సినిమా ప్రమోషన్ కూడా బాగా చేయాలి.
తప్పకుండా సార్.
వస్తాను.
అలాగే sir.
Congrats.
Thank you.
Good Siddhu, Ayodhya movie digital promotion మన ఛానల్కే వచ్చింది. ఒక మంచి ప్రాజెక్ట్ని తెచ్చావు.
Thank you sir.
ఈ శుభ సందర్భంలో we going to have a nice party tomorrow evening. Let's enjoy the party.
ఏంటి సిద్ధు గారు, లవ్ సెట్ అయింది, మరి పెళ్ళెప్పుడు?
ఇంకొంచెం టైం ఉంది.
మరి నీదెప్పుడు?
నా బాయ్ ఫ్రెండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక. మరి నీది?
నేను ఇస్తాక సిగ్నల్, వాడెందుకు?
నీకు నేను కాదు, ఒక అమ్మాయి ఉంది, తనైతే కరెక్ట్.
అమ్మాయా? ఎవరు?
మా ఇంటి పని మనిషి.
పని మనిషా?
నీకు అదే ఎక్కువ.
దీనికి అన్నీ ఎక్కువేరా.
హారికేదరా ఇంకా రాలేదు?
హారిక రే, అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా.
ఏంటి మింగేసేటట్టు అలా చూస్తున్నా?
ఈరోజు చాలా బాగున్నావు హారిక.
అంటే?
చాలా కొత్తగా ఉన్నావు.
కొత్తగా అంటే?
ముద్దొచ్చేలా.
అవునా? అయితే ముద్దు పెట్టుకో.
ఇక్కడ?
ఇక్కడే.
ఇంతమంది ముందా?
అవును, అమ్మాయిల నుండి అప్పుడప్పుడే బంపర్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
ఎలా ఇంతమంది ముందు?
నీకు క్లూ ఇస్తా.
ఏంటి?
ఇప్పుడు టైం ఎంత?
8:58.
ఇంకో 2 minutesలో ఫేస్ చేంజ్ అవుతుంది ఏరియాలో. ఫేస్ చేంజ్ అవ్వడానికి 30 seconds పడుతుంది. ఆ టైంలో నువ్వు పెట్టేసుకో.
కరెంటు ముందే వచ్చేస్తే
మన సినిమాని అందరూ చూస్తారు.
వద్దు.
సరే, నీ ఇష్టం. ఇష్టమైతే పెట్టుకో, ఇందులో నా బలవంతం ఏం లేదు.
లవర్స్ ఏదో సీక్రెట్గా మాట్లాడుకున్నారు.
మీ సిద్ధు అందరి ముందు నన్ను ముద్దు పెట్టుకుంటానని ఛాలెంజ్ చేశాడు.
రే, నువ్వు రొమాంటిక్ అని తెలుసు కానీ ఇంత రొమాంటిక్ అని ఇప్పుడు తెలిసిందిరా.
రే అది కాదురా.
అయినా ఇంతమంది ముందు ఎలా పెట్టుకుంటావురా?
నేను కూడా అదే ప్రశ్న అడిగాను జాంగ్రీ. 9 గంటలకి కరెంట్ పోతుంది, మళ్ళీ రావడానికి 30 seconds time పడుతుంది, ఆ గ్యాప్లో పెట్టేస్తా అన్నాడు.
అంత మాట అన్నాడా? నువ్వు మామూలుడు కాదురా. సరే సరే, మీ పాటలు మీరు పాడండి, నేను ఆ పక్కెళ్ళి తింటాలే.
రే రే అది కాదురా.
9 గంటలకు అని చెప్పావు కదరా. కానీ కానీ
వాడికి ఎందుకు చెప్పావు?
ఆడియన్స్ ఉండాలి కదా.
అయ్యో.
నెంబర్ 4 ఇప్పుడే బీరేశాను, ఇక మనకు చికెన్ డిన్నరే డిన్నర్. బాత్రూమ్ పోయేత్తనే. సరే.
ఏ నెంబర్ 4, ఎప్పుడు ఆ పబ్జీ అనా?
మరే
నీకు ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా.
ఏంటది?
ఏ జుమాన్జీ, అక్కడ హారికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు.
అవునా?
నీ గడ్డం మీద ఒట్టు.
గట్టిగా స్కోపేశాడు కదా.
ఏంటేసేది? వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను 7 o'clock 7 o'clock బ్లేడ్తో నా పీక కోసుకుంటా. నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా సమరంగా.
అబ్బో,
నేను తెచ్చి పెడతా గానీ ముందు అక్కడ చూడు.
చూస్తా.
Your time starts now. 10, 9,
అన్నా ప్రసాద్ అన్నా, ఎక్కడికి వెళ్ళావురా? బాత్రూమ్ అని చెప్తుంది కదనే. మళ్ళీ ఎక్కడికి వెళ్ళు, డిస్టర్బ్ చేయకు నన్ను.
5, 4,
అన్నా వెనక నుంచి వాడు చంపిండే. చంపని చావు, అక్కడికే పో.
1, బూమ్.
అన్నా రివ్యూ అయ్యన్నా. ఇవ్వా వాడు వస్తుండే, మళ్ళీ చంపుతాడే. చచ్చిపో, పీడబోతుంది. అబ్బబ్బబ్బబ్బా.
ఎవడ్రా పవర్ ఆన్ చేసింది?
రే 7 o'clock పెట్టాడుగా, బ్లేడ్తో కోసుకుంటావా?
ఏంటి కోసుకునేది? ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో అంటుంటాం, కోసుకుంటావా ఏంటి?
ఏయ్, అది నా బీరు, అడబెట్టు.
సారీ.
నంబర్ 4, ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది, ఫిష్ డిన్నర్ రెడీయా? Number 4, number 4. చచ్చిపోయినా already. Oh my PUBG. Oh, I have to start new game. I think ఇక్కడ వాస్తు బాగాలేదనుకుంటా, వేరే దగ్గరికి వెళ్ళి ఆడతాను. నంబర్ 4, నంబర్ 2 ఉన్నావా? Number 2, number 2, where are you? I'm coming.
రేయ్ నిజంగానే పెట్టేసావేంట్రా?
రేయ్, అమ్మాయే ఆఫర్ ఇచ్చాక పెట్టుకోకుండా ఎలా ఉంటాంరా?
నువ్వు మామూలుడు కాదురా, మాయలోడివిరా.
సురేంద్ర మన ఫస్ట్ లుక్ పోస్టర్ లాంచ్కి ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేనా?
సార్, అవుతున్నాయి సార్. శ్రేయాస్ మీడియా వాళ్ళు బాగా చేస్తున్నారు. వాళ్ళుండగా మనకి ఏ టెన్షన్ లేదు సార్.
Hi sir.
రా సిద్ధు, కూర్చో. ఏంటి ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. సార్, ఇందులో మూవీ ప్రమోషన్కి సంబంధించిన కొటేషన్ ఉంది, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి చదవండి సార్.
ఓకే సిద్ధు, మొన్న నువ్వు ప్లాన్ చేసిన ఇంటర్వ్యూకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ ఫోన్ చేసి మేం కొంటాం మేం కొంటాం అని అడుగుతున్నారు.
ఓ.
బట్ నేను అమ్మదలుచుకోలేదు, ఎందుకంటే సినిమా బాగా వచ్చింది కదా, ఓన్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే,
ఎలాగైనా మీరే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి పెట్టాలి.
తప్పకుండా సార్, మా నుండి ఎంత చేయాలో అంత ఎఫర్ట్స్ పెడతాం. ఫస్ట్ లుక్ ఎప్పుడు అనుకుంటున్నారు సార్?
నెక్స్ట్ వీక్ చేసేద్దాం. మా సురేంద్ర ఫస్ట్ లుక్ పంపిస్తాడు, అది రాగానే ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం.
ఓకే సార్, ఇంక నేను బయలుదేరుతాను. ఉంటాను sir.
Good luck.
Thank you sir.
చాలా సంతోషం అండి, thank you. Hello, thank you sir, thank you.
Ramana, Ayodhya cinema వచ్చిందిరా, టికెట్లు బుక్ చేసుకోరా, టైం అయిపోతా ఉంది. పులి వచ్చింది, మేక తెచ్చింది.
టోటల్ మూవీ బాగుంది.
బాగుంది.
ఒక్కొక్క సీను అదిరిందంతే.
బాగుంది.
ఆయన నా ముళ్ళపంది హవానా సినిమా మాత్రం చాలా బాగుంది. అయోధ్య సినిమా చాలా బాగుంది, హిట్ చేయండి.
సూపర్ ఉంది, చింపేశాడు.
చాలా బాగుంది, నైస్. అబ్బబ్బబ్బబ్బబ్బా, అయోధ్య లాంటి cinema never before ever after. మీకు అర్థమవుతుందా?
ఇప్పుడే దిల్ రాజు గారు ఫోన్ చేశారు, చాలా బాగుందంట అన్ని ఏరియాలు. ఆంధ్రానే కదండి, సీడెడ్ నైజాం 3 ఏరియాలు సూపర్ అంట.
టోటల్గా ఈ చిత్రం చాలా బాగుంది. అద్భుతాన్ని సంక్రాంతికి రిలీజ్ చేసేటువంటి సినిమాగా రిలీజ్ చెప్పుకోవచ్చు.
అదే సినిమా అలాగుంది, చంపేసి సినిమా బుర్ర మీదకి ఆకాశంలోకి ఎగిరిపోయి ఎంతవరకు చెప్పలేము నేనే.
సార్ చెప్పండి సార్. సార్ మీరు చెప్తుంది నిజమేనా? నేను ఇప్పుడే వస్తున్నాను సార్.
చాలా గొప్ప వ్యక్తి అండి. నా మీద ఆయనకి చాలా మంచి అభిప్రాయం ఉందండి.
ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
కలిసి పనిచేద్దాం అనుకున్నాను, సడన్గా ఇలాగా.
ఏం జరిగింది సార్?
సూసైడ్ చేసుకున్నారు సిద్ధు.
సూసైడా? ఎందుకు సార్?
సినిమా రిలీజ్ అయిన రోజే HD print piracy బయటకు వచ్చేసింది. ఇప్పటి వరకు కనీసం 50 లక్షల మంది డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. ప్రింట్ బయటికి రావడంతో థియేటర్కి జనాలు రావడం మొత్తం తగ్గిపోయారు. రిలీజ్ అయిన రెండో రోజే మొత్తం కలెక్షన్స్ అన్ని పడిపోయాయి. పైగా అయోధ్య సినిమా కోసం ఆయన 200 కోట్లు అప్పు చేశారు సిద్ధు. అప్పుల వాళ్ళు ఫోన్ల పైన ఫోన్లు చేశారు. అప్పులు ఎలా తీర్చాలో తెలియక, సినిమా పరిస్థితి ఏంటో అర్థం కాక ఆయన సూసైడ్ చేసుకున్నారు.
ప్రొడ్యూసర్ సత్యానంద్ గారి హఠాత్ మరణానికి సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు.
మనం పోయినా మన సినిమా ఎప్పుడూ బ్రతికే ఉండాలి. నా ఊపిరి ఉన్నంత వరకు సినిమాలు తీస్తూనే ఉంటాను, సినిమాలు తీస్తూనే పోతాను.
పదరా రేయ్, అందరూ వెళ్ళిపోయారా, పదరా.
అంత మంచి మనిషి ఇంత సడన్గా చనిపోవడం ఏంట్రా? సినిమా మంచి హిట్ అయింది, అంతా బాగానే ఉంది అనుకునే టైంలో అసలు ఈ పైరసీ ఏంట్రా? అసలు ఆ సినిమా బయటికి రాకపోయింటే ఆయనకి డబ్బులు వచ్చేవి, ఆయన బతికేవాడు కదరా.
అంతేరా, మార్నింగ్ రిలీజ్ అయిన సినిమాని మధ్యాహ్నం లోపల పైరసీ చేసేస్తున్నారా. ఈ ఒక్క సినిమానే కాదురా, ఇంతకు ముందు అత్తారింటికి దారేది, గీతా గోవిందం, టాక్సీ వాలా, ఇలా ఒకటేంటి రిలీజ్ అయిన ప్రతి సినిమాని పైరసీ చేసేస్తున్నారు. చెత్తను.
చూసేవాళ్ళు చేసేవాళ్ళు అందరూ బాగానే ఉన్నారు, కానీ తీసేవాళ్ళు ఇలా అయిపోతున్నారు. ఇన్ని రోజులు నాకు ఏదో చేయాలి ఏదో చేయాలన్న వెలితుండేది, కానీ ఇప్పుడు నాకేం చేయాలో క్లారిటీ వచ్చింది. దీని వెనకాలన్న ఏ ఒక్క నా కొడుకుని వదిలిపెట్టేదే లేదు.
బాధపడకండి మేడం, ఆయన లేకున్నా ఆయన సినిమాలు ఇంకా బతికే ఉన్నాయి.
మా ఆయన చిన్నప్పటి నుండి నాకు బాగా తెలుసు. 10 ఏళ్ల వయసున్నప్పుడు సినిమా మీద అభిమానంతో థియేటర్లో సినిమా టికెట్లిచ్చే పని చేసేవారు. ప్రతిరోజు సినిమా చూడొచ్చు అని. ఆయన తీసిన మొదటి సినిమా ఫ్లాప్ అయ్యాక మనకి సినిమాలు కలిసిరావు అని నేనెంత చెప్పినా వినకుండా ఉన్నదంతా అమ్మేసి రెండో సినిమా తీసి సక్సెస్ అయ్యారు. 350 కోట్లతో సినిమా తీస్తాను అన్నప్పుడు ఎందుకండి రిస్క్ అని అడిగాను. కథ నచ్చింది, ఖచ్చితంగా ఆడుద్దని అప్పు చేసి మరీ తీశారు. రిలీజుకు ముందు టెన్షన్ పడుతుంటే ఎందుకు తీయడం, ఎందుకిలా టెన్షన్ పడటం అని అడిగాను. సినిమా తీయడం ఒక అదృష్టం, అది అందరికీ రాదు. అందులో ఉన్న ఆనందం చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది అని అనేవారు. కానీ చివరికి ఆ సినిమా కోసమే తన ప్రాణాన్ని తీసుకున్నాడు బాబు.
హలో చెప్పరా.
ఆ సైబర్ టీం వాళ్ళ కాంటాక్ట్ దొరికింది, వాళ్ళకి కాల్ చేశాను. రేపు మార్నింగ్ అపాయింట్మెంట్ ఇచ్చారు.
సరే, రేపు వెళ్ళి కలుద్దాం. సార్, నా పేరు సిద్ధు, నేను హెచ్ఎంటీవీలో జర్నలిస్ట్ని. వీళ్ళు నా టీం. మొన్న అయోధ్య సినిమా పైరసీ అయ్యి ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది.
యా,
నాకు ఈ పైరసీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
ఓకే, చెప్పండి.
అసలు ఈ పైరసీ ఎలా జరుగుతుంది సార్?
ఈ పైరసీ అనేది పెద్ద మాఫియా. ఇది చాలా రకాలుగా జరుగుతుంది. ఈ థియేటర్స్తో లింకులు పెట్టుకొని వాళ్ళు థియేటర్లో రికార్డ్ చేసి దాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వాడుతున్నారు. శాటిలైట్ ద్వారా వచ్చే కోడ్ని హ్యాక్ చేసి ఒరిజినల్ ప్రింట్ని బయటకు తీస్తున్నారు. ఆ తర్వాత ఆ మూవీని సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు.
ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసి ఆ అప్లోడ్ చేసిన సైట్ని బ్లాక్ చేయలేమా?
బ్లాక్ చేయొచ్చు, కానీ ఇది బ్లాక్ చేసిన క్షణంలోనే వేరే డొమైన్ని యాక్టివేట్ చేస్తున్నారు.
దీనివల్ల వాళ్ళకేంటి లాభం?
లక్షల్లో సంపాదిస్తారు.
ఎలా సార్?
ఆ సైట్కి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా, వ్యూస్ ద్వారా, డౌన్లోడింగ్స్ ద్వారా సంపాదిస్తారు. వాళ్ళు తలుచుకుంటే మనిషి నీడను కూడా దొంగిలిస్తారు.
దీన్ని కంట్రోల్ చేయలేమా?
మేము ఎన్ని క్రైమ్స్ కంట్రోల్ చేసినా ఈ పైరసీని మాత్రం పూర్తిగా కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇది సిస్టమ్కి పట్టిన వైరస్ లాగా, బాడీలో వచ్చిన ఇన్ఫెక్షన్ లాగా విచ్చలవిడిగా పాకిపోతుంది. దీనికి స్టార్టింగ్ ఎక్కడో ఎండింగ్ ఎక్కడో కూడా అర్థం కావట్లేదు. ఒక సైట్ బ్లాక్ చేస్తే ఇంకొకటి, ఒక చోట పట్టుకుంటే ఇంకో చోట, ఇలా ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా పైరసీ చేసేసి కష్టపడి సినిమా చేసే వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసేస్తున్నారు. ఇది ఆగాలంటే కొంచెం టైం పడుతుంది.
ఓకే సార్, ఏదైనా అవసరం పడితే మిమ్మల్ని కలవచ్చా?
Sure, any time.
Thank you sir.
Bye sir.
Bye.
రే, అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఆపలేపారు, మనం ఎలా ఆపుతాంరా?
సంకల్పంతో.
అబ్బో,
రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోయాక సీత పోతే పోయిందని రాముడు ఊరుకున్నాడా? హనుమంతుడి సాయంతో రావణాసురుడిని చంపి మరీ సీతను తెచ్చుకున్నాడు.
అంటే ఇప్పుడు నువ్వు రాముడు, ఆయన హనుమంతుడా?
ఏదైనా కావచ్చు, యుద్ధం మొదలుపెట్టాక ముందుకెళ్లాల్సిందే.
ఒక పని చేద్దామా?
ఏంటి?
పైరసీ ఎలా ఆపాలి అని నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎవరైనా మంచి ఐడియా ఇస్తారేమో.
<laughs> వాళ్ళకంత టాలెంట్ ఉంటే నిన్నెందుకు ఫాలో అవుతారు?
ఆపుతావా? నా ఫాలోవర్స్లో 2000 పైగా డాక్టర్స్, 20,000 పైగా ఇంజనీర్స్, 30,000 పైగా ఎంప్లాయీస్ ఉన్నారు తెలుసా?
అబ్బో, పెద్ద కౌశల ఆర్మీ ఉందిగా.
ఇప్పుడు అవన్నీ కాకుండా దీన్ని ఎలా ఆపాలో ఆలోచిద్దాం.
ఓకే, నువ్వు ట్రై చెయ్యి. నీకేం హెల్ప్ కావాలన్నా నేను చేస్తా.
Thank you. పదండి.
ఇక నుంచి నీ పోస్టులతో జనాలు సావగొడతావుగా.
మంగళూరు వెళ్తే మనకేదైనా క్లూ దొరకచ్చు.
ఎవరో చెప్పుకో.
సృజన, తిన్నావారా?
ఎవరా సృజన?
ఉందిలే.
నిన్ను.
ఎవరు లేరు, నేను ఊరికనే అన్నాను.
ఏంటి రూమ్లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా?
జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా.
అది సరే గాని నీ 4 రోజుల డేట్స్ నాకు కావాలి. మా సిస్టర్కి పెళ్లి సెట్ అయింది. వారం రోజుల్లో పెళ్లి. మన వాళ్ళందరికీ చెప్పాను, అందరూ వస్తున్నారు. నువ్వు కూడా రావాలి.
దొరసాని ఆర్డర్ వేశాక దొరగారు రాకుండా ఎలా ఉంటారు? ఇంతకీ మీ ఊరు పేరేంటి?
మంగళూరు పక్కన విలేజ్.
మంగళూరా?
ఏంటి అంత షాక్ అవుతున్నావు? సృజన అక్కడ ఉంటుందా ఏంటి? <laughs>
చిచి, అలాంటిదేం లేదు. ఎప్పుడు బయలుదేరదాం?
ఎల్లుండి.
సరే వెళ్దాం.
ఏంటి లైట్ ఆఫ్ చేసా?
నీకు తెలీదా?
నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నావు.